أعوذ بالله من الشيطان الرجيم. بسم الله الرحمن الرحيم. إن الذين كفروا بآيات الله لهم عذاب شديد والله عزيز ذو انتقام. إن الله لا يخفى عليه شيء في الأرض ولا في السماء. هو الذي يصوركم في الأرحام كيف يشاء. لا إله إلا هو العزيز الحكيم. صدق الله العظيم. అనంత కరుణామయుడ పరకృపాశీలుడైన సృష్టికర్త అల్లాహ్ శుభనామంతో ప్రారంభిస్తున్నాను. సోదర సోదరిమణులారా, పెద్దలారా, అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. సర్వలోక ప్రభువు అందరి దైవం అందరిపై కూడా శాంతి శుభాలను కురిపించునుగాక, ఆమీన్. మనం ఇంతవరకు మానవులందరి మార్గదర్శకత్వం కోసం విశ్వప్రభువు పంపినటువంటి చివరి దైవగ్రంథం దివ్య ఖుర్ఆన్ నుండి 3వ అధ్యాయం నుండి 4, 5 వాక్యాల అరబీ మూలంలో విన్నాము. మహాశయులారా, ఈ వాక్యాల్లో దైవం ఒక హెచ్చరికను చేస్తున్నాడు. ఎవరైతే తన ఆజ్ఞలను ధిక్కరించి జీవితం గడుపుతారో. మహాశయులారా, మానవులందరికీ దైవం బుద్ధి జ్ఞానాన్ని ప్రసాదించి మంచి మార్గం మీద చెడు మార్గం మీద చూపించి ఏ మార్గంలో వెళ్ళడం అనేది అతని ఎంపిక స్వేచ్ఛపై పెట్టడం జరిగింది. మనిషి తన బుద్ధిని తన వివేకాన్ని ఉపయోగించి ఆలోచన చేసి మంచి మార్గాన్ని ఎన్నుకోవాలి. అదే ఇక్కడ అతనికి పరీక్ష. అయితే ఇక్కడ మనిషి తన ఇష్టం వచ్చినట్టు జీవితం కూడా గడపవచ్చు, లేక దైవం యొక్క హద్దుల్లో ఉండి జీవితం గడపవచ్చు. మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియజేశారు, అద్దునియా సిజునుల్ ముమినీన్ అన్నారు. విశ్వాసులకు ఈ ప్రపంచం అనేది ఒక ఖైదుఖానా లాంటిది, ఒక జైలు లాంటిది అన్నారు. వ జన్నతుల్ కాఫిరీన్, మరి ఎవరైతే తిరస్కరిస్తారో వాళ్లకు ఈ ప్రపంచం స్వర్గం లాంటిది. అంటే ఏ అడ్డు ఏ అదుపు ఉండదు, వాళ్ళ మనసుకు నచ్చిన విధంగా చేస్తారు. ఇందులో దైవం యొక్క హద్దు ఉన్నదా, ఆయన ఆజ్ఞ ఉన్నదా, దైవం విధించినటువంటి ఏదైనా నిబంధన ఉన్నదా, ఇవేమి కూడా వారు పట్టించుకోరు, నచ్చినది చేస్తారు.
ఇంకా ప్రపంచం యొక్క ఈ తళుకు బెళుకులను జుర్రుకోవడానికి సాధ్యమైనంతగా ప్రయత్నం చేస్తారు. వాళ్ళకి ప్రపంచం దక్కవచ్చేమో కానీ మరణం తర్వాత రాబోయే జీవితంలో మాత్రం వాళ్ళు వైఫల్యాన్ని చవి చూడవలసి ఉంటుంది. కాబట్టి మనము ఏ మార్గమైతే ఎన్నుకుంటామో దాని ఫలితాన్ని మనం అనుభవిస్తాము. ప్రపంచంలో ఆ ఫలితం రాదు, కానీ పరలోకంలో మాత్రము మహాశిలరా మనం ఏ మార్గాన్ని అయితే ఎన్నుకుంటామో దాని ప్రకారమే మన పరలోక జీవితం ఆధారపడి ఉంటుంది. అయితే మనిషికి మార్గం చూపించడం అనేది దైవం యొక్క విధి కాబట్టి అనాది నుండి కూడా ఆయన తన ప్రవక్తలు గ్రంథాల ద్వారా మనిషికి సన్మార్గాన్ని చూపించాడు. అది తన బాధ్యతగా దైవం చేసుకున్నాడు కాబట్టి ప్రతి జాతిలోనూ ప్రతి కాలంలో కూడా తన మార్గదర్శకత్వాన్ని ఇచ్చాడు. ఇక దాన్ని అనుసరించడమా అనుసరించకపోవడమా అనేది మనిషి మీద ఆధారపడి ఉంటుంది. అదే ఇక్కడ అతని పరీక్ష. బలవంతంగా మంచి మార్గంలోనికి వెళ్ళడం, బలవంతంగా లేకపోతే చెడు మార్గంలోనికి తీసుకుని వెళ్ళడం దైవం యొక్క అభిమతం కాదు. మనిషి తాను స్వయంగా ఆలోచించి ఆ మార్గాన్ని ఎంచుకోవాలి. అయితే ఎవరైతే ఇక్కడ ఇష్టం వచ్చినట్లు జీవితం గడుపుతారో, దైవం విధించినటువంటి హద్దులను అతిక్రమించి ఎవరైతే జీవితం గడుపుతారో వాళ్లకు పరలోకంలో దైవము మరి తెలియజేయడం జరిగింది, కఠినమైనటువంటి శిక్ష పడడం ఖాయము. అటువంటి వారిని ఆదుకునేవాడు ఎవడు కూడా ఉండడు. ప్రపంచంలో చాలామంది మనకు సహాయం చేయడానికి రావచ్చు మన ఆపదలో ఉన్నప్పుడు, కష్టాల్లో ఉన్నప్పుడు. కానీ పరలోకంలో అటువంటి వారు ఎవరు కూడా ముందుకు రారు. ఈ విషయాన్ని మనం గమనించాలి. ఎందుకంటే ప్రతి వ్యక్తి కూడా తన పరిస్థితి ఏమవుతుందో అన్న ఆలోచనలోనే ఉంటాడు. తన పక్కన ఎవరున్నారు, భార్య బిడ్డలు ఉన్నారా, తల్లిదండ్రులు ఉన్నారా, మరొకరు ఉన్నారా అన్న ఆలోచన అతనికి ఉండదు. ప్రతి వ్యక్తికి కూడా ఆ రోజున నా పరిస్థితి ఏమవుతుంది అన్న టెన్షను, ఆందోళన, ఆవేదనే ఉంటుంది. ఆ తర్వాత ఇంకొక విషయాన్ని దైవం తెలియజేస్తున్నాడు. అదేమిటంటే, ఇన్నల్లాహ లా యఖ్ఫా అలైహి షయ్యున్ ఫిల్ అర్జి వలా ఫిస్ సమా. భూమి ఆకాశాల మధ్యలో ఏ విషయం కూడా ఆ దైవానికి గోప్యంగా లేదు. పలానా వస్తువు గురించి ఆయనకు తెలియదను, పలానా విషయాన్ని గురించి ఆయనకు తెలియదను, ఈ విధంగా ఎంత మాత్రం కూడా లేదు. ఎందుకంటే మనిషి యొక్క ఆలోచన సరళి, ఆలోచన విధానం ఏ విధంగా ఉంటుంది అంటే, తనకు ఏ ఏ బలహీనతలు అయితే ఉన్నాయో అవన్నీ కూడా దైవానికి ఆపాదిస్తూ ఉంటాడు. అక్కడెక్కడ మనిషి పొరపాటు పడుతున్నాడు. తనకున్నటువంటి బలహీనతలు ఏవేవైతే ఇతను చేస్తూ ఉంటాడో అవన్నీ కూడా దైవం చేస్తాడు అని అతనికి ఒక రకమైనటువంటి అపార్థం. అందుకనే చూడండి, సత్యాన్ని తేట తెల్లం చేసే స్పష్టంగా తెలియచెప్పే అనేక గ్రంథాలు మనకు కనబడుతుంటాయి. ఖురాన్ ఉంది, ఖురాన్ కంటే ముందు వచ్చినటువంటి గ్రంథాలన్నీ కూడా మనకు ఉన్నాయి. వాటిలో దైవం ఏ విధంగా ఉంటాడో అత్యంత స్పష్టంగా చెప్పడం జరిగింది. అయినప్పటికీ కూడా మనిషి సాటి మనిషిని దేవుని యొక్క స్థానం ఇస్తుంటాడు. దేవుడు కూడా నిద్రపోతాడు అని, దేవుడు కూడా తిండి తింటాడు అని, దేవుడు కూడా మరి ఈ విధంగా బలహీనతలు ఉన్నాయని, దేవునికి భార్య బిడ్డలు ఉన్నారని, ఈ విధంగా తనకుండే బలహీనతలన్నీ కూడా దైవానికి ఆపాదిస్తుంటాడు. ఒక్క క్షణం కూడా ఆలోచన చేయడు. ఈ విధంగా చేయడం మంచిదా కాదా, గ్రంథాలు ఈ విధంగా చెప్తున్నాయా, దైవం దీన్ని అంగీకరిస్తాడా, ఏ మాత్రం కూడా ఆలోచన చేయడు. తనకున్న బలహీనతలన్నీ దైవానికి ఆపాదిస్తుంటాడు. ఆయనకు కూడా మరి భవబంధాలు ఉంటాయని, ఆయన కూడా నిద్రపోతాడు అని, ఆయన కూడా నిద్ర నుండి లేస్తాడు అని, ఈ విధంగా రకరకాలైనటువంటి బలహీనతలు దైవానికి ఆపాదిస్తుంటాడు. మహాశిలారా, సృష్టి ప్రభువు వీటినన్నింటికీ కూడా అతీతంగా ఉండేవాడు. మనిషికుండే బలహీనతలకు అతీతంగా ఉండేవాడు, భవబంధాలు వర్తించినటువంటి వాడు. ఎందుకంటే భవబంధాలు ఎప్పుడైతే ఉంటాయో స్వార్థం ఉంటుంది మనిషి. నా వాళ్లే బాగుండాలి, నా కొడుకు, నా భార్య, ఈ విధంగా నా అనే భావన అతనిలో కలుగుతూ ఉంటుంది. దైవానికి అటువంటి భావన ఉండదు. దైవానికి పలానా వాళ్ళు గొప్ప, పలానా వాళ్ళు తక్కువ, వీళ్ళు నాకు బాగా దగ్గర, వీళ్ళు దూరం, ఇటువంటి ఏమి కూడా దైవానికి వర్తించవు. ఎందుకంటే ఆయన దృష్టిలో అందరూ కూడా సమానమే, అందరినీ ఒకే విధంగా పుట్టించాడు ఆయన. అందుకనే ఆయన కురిపిస్తున్నటువంటి అనుగ్రహాలు అన్నీ కూడా అందరి మీద సమానంగా పడుతున్నాయి. సరే, వాళ్ళు సరైన మార్గాన్ని వెళ్తారా లేకపోతే ఇష్టం వచ్చిన జీవితం గడుపుతారా అనేది పరలోకంలో తేలుతుంది. ప్రపంచంలో మాత్రము దైవం అందరికీ సమానంగా అనుగ్రహాలు కురిపిస్తూ ఉంటాడు. ఎవరికి తక్కువ ఎవరికి ఎక్కువ అనేది చెయ్యడు. కాబట్టి ఇక్కడ మన దైవభీతిలో దైవాన్ని మనం చేరడానికి ప్రయత్నం చేయాలి. అంతే తప్పించి మనం కల్పించుకున్నవి ఏవి కూడా దైవం వద్ద కొలబద్ద కాదు. ఈ విషయాన్ని మనం గమనించాలి. మహాశిలారా, ఇక్కడ సృష్టికర్త అల్లాహ్ చెప్పే విషయం ఏమిటంటే, ఆయనకు ఏ విషయం కూడా గోప్యంగా లేదు. మనిషి భావిస్తుంటాడు, నాలాగా దైవం కూడా మనిషికి ఉండే బలహీనతలు ఉంటాయి కాబట్టి నేను ఒంటరిగా ఎవరు చూడనప్పుడు చేస్తున్నప్పుడు నన్ను ఎవరు చూడడం లేదు కదా అని చెప్పేసి భావిస్తుంటాడు. ఎందుకంటే తనలాంటి బలహీనతలే దైవానికి కూడా ఉంటాయని భావిస్తుంటాడు. కాబట్టి ఒంటరిగా అతను తప్పులు చేయడానికి సాహసిస్తూ ఉంటాడు. అయితే ఎప్పుడైతే అతను లేదు, దైవం అన్నవాడు బలహీనతలకు అతీతంగా ఉండేవాడు, ఆయన ఒంటరిగా ఉన్నప్పుడు నన్ను చూస్తాడు, లక్ష మందిలో ఉన్నప్పటికీ నన్ను చూస్తాడు, ఆయన దృష్టికి ఏది కూడా గోప్యంగా లేదు అన్న భయం మనిషిలో ఎప్పుడైతే వస్తుందో తప్పు చేయడానికి జంకుతాడు. ఒంటరి. ఇప్పుడు చూడండి, ప్రపంచంలో చాలా రకాల తప్పులు, స్త్రీలపై అత్యాచారాలు కానివ్వండి, మరొకటి కానివ్వండి, హత్యలు, మారణకాండ, ఇవన్నీ కూడా ఒంటరిగా ఎవరు లేనప్పుడు జరుగుతుంటాయి. ఎందుకు జరుగుతాయి? మనిషి తన దైవం పట్ల సరైనటువంటి భావన లేని కారణంగానే. కానీ ఎప్పుడైతే నా బలహీనతలకు అతీతంగా దైవం ఉంటాడు, ఆయన నన్ను చూస్తున్నాడు, దీనికి నేను సమాధానం చెప్పుకోవాలి, భయంకరమైనటువంటి శిక్ష నాకు పడుతుంది, ప్రపంచంలో ఎవరు నన్ను పట్టుకోకపోయినా. ఎందుకంటే ప్రపంచంలో అందరూ కూడా మరణాన్ని బలహీనులు ఉంటారు. మన కళ్ళ ముందు ఏముందో మనకు కనబడుతుంది, కానీ మన కళ్ళ వెనకాల ఏమవుతుందో మనకు తెలియదు. మనం బలహీనులు. కానీ దైవం యొక్క పరిస్థితి అది కాదు. ఇన్నల్లాహ వాసివున్ అలీం, సమస్తాన్ని కూడా వ్యాపించి ఉన్నవాడు. దైవ ప్రవక్త తెలియజేశారు, నల్లటి చీకటిలో, అమావాస్య చీకటిలో నల్లటి రాయిపై నడుస్తున్నటువంటి చీమ అడుగుల సవ్వడి సైతము ఆయన తెలుసుకుంటాడు. అంతటి సూక్ష్మ ద్రష్ట, సూక్ష్మగ్రాహి దైవం అన్నవాడు. అయితే ఇప్పుడు మనకేమి కూడా తెలియదు, కానీ ఒకరోజు రాబోతుంది మరణం తర్వాత, అక్కడ మనిషికి తెలిసి వస్తుంది. జాలిక బిమా ఖద్దమత్ యదైహి ఇన్నల్లాహ లా, దైవం తెలియజేస్తున్నాడు, మీరు ఏదైతే చేసుకుంటారో అదంతా కూడా మీ కళ్ళ ముందు కనబడుతుంది. మీరు స్వయంగా చేసుకున్న దాని ఫలితాన్ని మీరు అనుభవిస్తారు. మీకు ఎవరు అన్యాయం చేయడం అనేది ఉండదు. మీరు ఏదైతే చేసుకుంటారో అదే మీ వద్దకు వస్తుంది. ఇన్నల్లాహ లా జల్లామిల్ లిల్ అబీద్, దైవం తన దాసులకు అన్యాయం చేసేవాడు కాదు. మనము మంచి చేస్తే దానికి పుణ్యం ఇవ్వకపోవడం, మనము తప్పు చేస్తే దాన్ని పట్టుకోకుండా ఉండడం అనేది ఎంత మాత్రం కూడా జరగదు. ప్రతి ఒక్కరికి కూడా అతి ఖచ్చితంగా న్యాయం జరిగే తీరుతుంది. మనము దారిలో ఏదైనా ఒక ముళ్ళు కనబడి అరే ఎవరైనా తొక్కితే వాళ్ళకి బాధ కలుగుతుంది అన్న ఆలోచనతోటి ఆ ముళ్ళుని తీసి పక్కన పెట్టేసిన అది కూడా ఆయన లెక్కలోనికి తీసుకుని మనిషికి ఆ పరలోకంలో పుణ్యాన్ని ప్రసాదిస్తాడు. ఏ విషయం కూడా తక్కువ కాదు మహాశయులారా. అలాగే తప్పు పాపం అనేది ఎంత చిన్నదైనా కూడా మన పుణ్యాలను హరించి వేస్తుంది. అది కష్టపడి ఇక్కడ మనం ఆరాధన రూపంలో చేసుకున్నటువంటి పుణ్యాలను మనం చేసినటువంటి పాపాలు తప్పులు పుణ్యాలను తినేస్తాయి. దైవ ప్రవక్త తెలియజేశారు, కట్టిన అగ్ని ఏ విధంగా అయితే భస్మీపటలం చేస్తుందో మీ మంచి పనులను సత్కార్యాలను మీ చెడు పనులు తినేస్తాయి అని చెప్పడం జరిగింది. కాబట్టి సాధ్యమైనంతగా మనము మన మంచి పనులను జాగ్రత్తగా కాపాడుకుంటూ ఉండాలి, మన పుణ్యాలను కాపాడుకుంటూ ఉండాలి. అనవసరమైనటువంటి తప్పులు చేసుకుంటూ పుణ్యాలను హరింప చేసుకోకూడదు. మనం అనుకుంటాం ఇన్ని మంచి పనులు చేస్తున్నాను కదా నా వెంట వస్తాయి అని చెప్పేసి, కానీ మనము చేస్తున్నటువంటి తప్పులు ఈ పాపాల వలన పుణ్యాలు హరించుకుపోతుంటాయి. మహాశిలరా, ఈ రోజున మన సిసిసి ఛానల్లో 9 నుండి 9:30 గంటల వరకు తెలుగులో ఖుర్ఆన్ సందేశం అనే కార్యక్రమం ప్రసారం అవుతుంది. మీరు వాటిని చూడండి, దానిని చూడండి. అందులో మంచి విషయాలు వస్తాయి, వాటి గురించి ఆలోచన చేయండి. అలాగే ఎవరైతే మీ బంధుమిత్రులు ఉన్నారో వాళ్ళకి కూడా తెలియజెప్పి మంచి ఎప్పుడైతే ప్రోత్సాహం చేస్తారో అందులో మీకు కూడా మరి ఆ పుణ్యం లభిస్తుంది. సృష్టి ప్రభు దైవం అల్లాహ్ మనందరికీ మంచిని చేయాలని కోరుకుంటూ ముగిస్తున్నాను. వాఖిరు దవానా అనిల్ హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. అస్సలాము అలైకుం.